ప్రియా ప్రకాష్ వారియర్ రీసెంట్గా ఓ ఫోటో అనేది వైరల్ అవుతూ ఉంది. అది తన మేకప్ ఆర్టిస్ట్. చాలామంది అనుకుంటున్నారు తన లవరు తను అనుకుంటున్నారు. తన లవర్ అయితే అస్సలు కాదు. తను మామూలుగా మేకప్ ఆర్టిస్ట్. చాలామంది సెలబ్రిటీలకు కూడా తను మేకప్ ఆర్టిస్ట్గా పనిచేస్తూ ఉంటాడు. కావాలంటే తన ఇన్స్టా పేజీకి వెళ్ళి చూస్తే మనకు అందరికీ క్లియర్గా అర్థమైద్ది. కానీ చాలామంది ఎక్కువ ప్రియా ప్రకాష్ గారి వీడియోస్ ఉండటం, వాళ్ళిద్దరి సెల్ఫీస్ ఎక్కువ ఉండటంతో తన లవర్ ఏమో అని అనుకుంటున్నారు. దానివల్ల చాలామంది ఇప్పుడు సోషల్ మీడియాలో తను వైరల్ కూడా అవుతున్నాడు. ఇదివరకు దాకా తను ఎవరికీ తెలియదు. కానీ ప్రజెంట్ ఒకటి రెండు రోజుల నుంచి తను అందరికీ పరిచయం అవుతున్నాడు మన తెలుగులో కూడా. ఎందుకంటే ప్రియా ప్రకాష్ వారియర్ గారు తెలుసు కాబట్టి. తను only makeup artist Priya Prakash Varrier గారికి, అలాగే ఒక ఫ్రెండ్ లాగా. అందుకని చెప్పి ఎక్కువ రీల్స్, ఫొటోస్ వాళ్ళిద్దరే ఎక్కువ ఉంటాయి తన ఇన్స్టా పేజీలో. తను చాలా మ్యారేజెస్కి, అలాగే మనకి తెలుగులో కాదులే కానీ మలయాళంలో చాలామంది సెలబ్రిటీలకు కూడా తను మేకప్ ఆర్టిస్ట్గా పనిచేస్తూ ఉన్నాడు. తన రీల్స్ అన్నీ మనం చూస్తే మనకు క్లారిటీ అనేది వచ్చింది. అది తెలియక చాలామంది వైరల్ చేసేసారు. ఇప్పుడు తను ప్రజెంట్ వైరల్ అవుతూనే ఉన్నాడు ఇంకా. అది తనకి చాలా ప్లస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను ఇంకా కొంచెం ముందుకెళ్ళటానికి, పాపులర్ అవటానికి తనకి బాగా హెల్ప్ అయింది వైరల్ అవడం. ప్రియా ప్రకాష్ గారి వల్లే ఇది తనకి ఈజీగా అయ్యింది.